హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అమ్మ, మీ పేరు?
పార్వతి మేడం.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
మేము ఇక్కడ కుప్పం మేడం. కుప్పం నుంచి పది కిలోమీటర్ మా ఊరు.
ఓకేనండి, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే మేడం.
పార్వతి గారు చెప్పండి అమ్మా, ఏంటి ప్రాబ్లం మీది?
మా ఆయన కొంచెము ఎప్పుడు చూసినా గొడవ మేడం, కొట్టేస్తాడు. ఇప్పుడు ఒక డిసెంబర్ ఇరవై పెళ్ళయ్యా పదకొండు సంవత్సరాలు అవుతుంది మేడం.
మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా? ఆ!
ఇద్దరు బాబులు ఉండారు. పది పది సంవత్సరాల బాబు ఒకడు, నాలుగు సంవత్సరాల బాబు ఒకడు ఉండారు.
మీ ఆయన ఏం చేస్తారు? మీరేం చేస్తారు?
మా ఆయన ఫస్ట్ బెంగళూరులో ఉన్నప్పుడు లేట్ పనికి పోతా అన్నాడు.
ఆ!
ఇప్పుడు అక్కడ ఉండేసి నేను రెండో బాబు డెలివరీ అయ్యి ఇక్కడ వచ్చాను మా ఊరికి.
హ్మ్.
ఆయన అక్కడే ఉండి ఒక అమ్మాయిని చేసుకొని తోడుకొని అంతా వెళ్ళిపోయినాడు అక్కడే. ఇరవై రోజులు కనపడలేదు లాక్డౌన్ లో.
హ్మ్.
అన్నాక అక్కడ వాళ్ళంతా కంప్లీట్ ఇచ్చి మళ్ళా వాళ్ళకి దొరికి పట్టుకొచ్చి అన్నాక ఆ అమ్మాయిని ఇంటికి పంపించి మా ఆయన నాకు కూడా పంపించేశారు.
హ్మ్.
బెంగళూరుకి ఇంకా పంపించేద్దామా, అక్కడే మీ ఊరికల్లా పెట్టుకొని. సరే అని మేము మా ఊర్లోనే ఇక్కడే ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇంట్లో. గార్మెంట్స్ పోతా ఉంటుంది మేడం. ఒకటి ముక్కలు సంవత్సరం అయిపోయింది. అక్కడ ఎవరో ఇద్దరు అమ్మాయిలతో మాట్లాడతా, నాకు నేను ఇద్దరు అక్కడే పోతాము, కానీ మాట్లాడే నాకు తెల్ల వాళ్ళు వేరే పక్క ఉంటారు, మేము వేరే పక్క ఉంటాము. ఫోన్లో ఏమో మాట్లాడుకుంటారు అని చెప్పి ఒక ఇరవై డిసెంబర్ ఒక నెల నుంచి నన్ను ఎక్కువ ఫోన్ కంతా లాక్ పెట్టుకునేసా, వాట్సాప్ కంతా లాక్ పెట్టుకునేసా.
హ్మ్.
నైట్ లో పదకొండుకు పోయిన బాత్రూమ్ పోయేది, పొద్దున్నే ఏడున్నరకు బాత్రూమ్ ఏడు గంటలకంతా బాత్రూమ్ పోతే పది పదిహేను నిమిషాలు వచ్చేది ఫోన్ ఎత్తుకొని పోతాడు.
హ్మ్.
ఏం చేస్తావు అట్లా ఎత్తుకొని పోయి అని అడిగితే, నీ నీకేం ఇప్పుడు ఏమిటి అట్లా సౌండే లేకుండా ఏమిటి అట్లా ఫోన్ ఎత్తుకోపోయేది ఎప్పుడు నువ్వు నువ్వు ఎందుకు లాక్ పెట్టినావు అంటే, అవును నువ్వు చేస్తాను చూడు, ఏం చేస్తాను సరిగా చేసిపోతాను చూడు ఈసారి అనేది. దానికి ముందంతా అప్పుడప్పుడు నేను దాని దగ్గరికి పోతాను, అది మూడేళ్ళు రెండేళ్ళు అయినాక వస్తానని చెప్పిండాను, దానికి అవే పోతాను అని అట్లానే మన గొడవ చేసుకొని డిసెంబర్ ఇరవై తేదీ అనవసరంగా నేను సిగరెట్ తెచ్చి వాళ్ళని తెచ్చి లేదని చెప్పి కొట్టేశాడు మేడం నన్ను.
హ్మ్.
కొట్టేసి మా నాయన నన్ను అదే చెడ్డ మాటలంతా అని కొడతా ఉంటే మా నాయన తిరిగి కొట్టేసిపోయిన దానికి గొడవాడుకొని వెళ్ళిపోయినాడు. సరే వాళ్ళ ఊర్లో ఏమో ఉంటుంది అనుకుంటే బెంగళూరుకు వాళ్ళే ఫోను డబ్బులు అంతా సిమ్ అంతా ఇచ్చారు, బెంగళూరుకు పంపించినారు. ఫస్ట్ ఆడ పని చేసుకుని ఆ అమ్మాయిని తోడుకొని వెళ్ళిపోయినా అదే ప్లేస్ లో పోయి అదే ఫ్యాక్టరీలో పని చేరిండారు. ఆ అమ్మాయి ఫస్ట్ ఆ ఇంట్లోనే అదే ఇంట్లోనే ఉంది. అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదంట.
అంటే ఇప్పుడు మీరంతా అడగలేదా అండి మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఆయన్ని?
అడిగిందే అంత తోడుకొని వచ్చేసింది కదా, అడిగితే అవును నేను అట్లా చేస్తాను నువ్వు చూసివా అని చెప్పి అడుగుతాడు. ఏమన్నా ఇట్లా ఏమన్నా డౌట్ వచ్చి అడిగితే మనం నన్ను ఇట్లా డౌట్ పడతావా అంటావు. ఇప్పుడు మేడం బెంగళూరులో ఉండే వాళ్ళు చెప్తారు, ఇక్కడ వచ్చినాక ఎవరో మీ ఫ్యాక్టరీలో ఉండే అమ్మాయి రమ్య అంట, అమ్మాయి మాట్లాడుతా ఉంది. సరే మేడం బెంగళూరులో ఉండేవానికి మా ఫ్యాక్టరీలో ఉండే అమ్మాయి పేరు ఎట్లా తెలుస్తుంది మేడం?
హ్మ్. ఎలా తెలిసిందంటావు?
అదే వీళ్ళు మాట్లాడింది ఏది వాళ్ళు మాట్లాడుకో ఉండారు.
ఓకే. హ్మ్.
మా ఆయన అమ్మాయి దగ్గర మాట్లాడింది ఇది వాళ్ళు చూసిండారు, వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ ఒక అబ్బాయి, అందుకనేసి వీడి తప్పు ఉంది కానీ ఇంక వీడు వచ్చినాడు కాబట్టి మనం చూడాలి అనేసి ఏదో ఒక రోజు ఏమో వాళ్ళ ఇంట్లో పెట్టుకొని మళ్ళా పని ఆడ అడుక్కోమని ఆడికి ఫ్యాక్టరీ వాళ్ళే రూమ్ చూసినట్లు ఆడిపోయి ఉండి అప్పుడు ఆ అమ్మాయిని కొంచెం రిక్వెస్ట్ చేసుకుందాము, నేను వచ్చేయండి అని చూడి మీకోసమే అని ఉందంట. ఇట్లా వదలొద్దు, మళ్ళీ వాడు తోడుకొని ఇంకెక్కడన్నా వెళ్ళిపోయాను, వచ్చి తోడుకొని పోయి ఈడే ఉన్నాడని వాళ్ళకి తెలియకుండా మాకు చెప్పారు మేడం.
ఆ!
మేము పదివేల రూపాయలు కారు పెట్టుకొని పోయి పోచి పని చేస్తా ఉండే, రమ్మంటే రాలేదు, నేను వచ్చేలేదు నేను పండుగ వస్తాను అని చెప్పేసి నన్ను సరే నేను నీడే నీ కూడానే ఉంటాను, నీ కూడానే వస్తాను అనే దానికి నాడే కొట్టాడు. కొట్టేసి సరేరా నేను కార్లో అంత వచ్చేలా ట్రైన్ లో పోదాము అనేసి నన్ను తోడుకుపోయి అక్కడ బస్ స్టాండ్ లో వదిలేసి బండిలో ఎక్కడ రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ పోయి ఆడిపోతే వెళ్ళా, లిఫ్ట్ ఆడుకొని బండిలో వెళ్ళిపోయా.
హ్మ్.
నేను ఆడే ఉండిపోతున్నాను. మా నాయన వాళ్ళు కార్లో వచ్చిండ్రు కాబట్టి మేము పోయింటిని, వాళ్ళు భోజనం చేస్తా అంటే ఫోన్ చేసి ఇట్లా వదిలేసి వెళ్ళిపోయింది రాండి అని అడ్రస్ చెప్పి మళ్ళీ వాళ్ళు కూడా వస్తుంది కార్లో. అన్నకు వచ్చి రెండో రోజు ఫోన్ చేసి మా వాళ్ళకి చెప్పినా నేను ఇక్కడ వచ్చినాను మీరేమో మాట్లాడాలంటారు కదా రాండా అని. వాళ్ళు పోతే అన్నకి ఇట్లే ఊర్లో పెద్ద మనుషులు తోడుకుపోయినా ఏం గొడవ అప్ప ఎందుకు ఇట్లా చేస్తుంది అంటే ఆ నన్ను ఎట్లా అంటే అట్లా అడుగుతుంది, ఎట్లా అంటే అట్లా తిడుతుంది అని చెప్పాను. నా ఎందుకు తిడతాను, నన్ను సిగరెట్ తెమ్మంటాడు, నేను ఎప్పుడన్నా తెచ్చిచ్చిందానా అంటే వాళ్ళు సరే అమ్మా ఏమో అడిగేసి కదా ఒకటి తెచ్చిచ్చేసింటే పోయింది కదా అని చెప్తారు.
హ్మ్.
నేను ఎప్పుడన్నా తెచ్చిచ్చింటే కదా నేను తెచ్చిచ్చేకి, నువ్వు కావాల్సిందా తెమ్మని చెప్పి జగడమాడి కదా నన్ను కొట్టేసిపోతుంది నువ్వు, అది కదా అడగల్లా.
ఇదెప్పుడు జరిగిందమ్మా? సిగరెట్ తీసుకురమ్మంటే నువ్వు తీసుకురాకపోవటం, కొట్టడం జరిగి ఎన్ని సంవత్సరాలయింది?
డిసెంబర్ ఇరవై తారీఖు జరిగింది మేడం. ఆయన వెళ్ళిపోయి నాకు ఇరవై రోజులు కనపడలేదు, బెంగళూరులోనే ఉన్నాడు. కానీ వాళ్ళ ఊరు మా ఊరు నుంచి కుప్పం వాళ్ళ ఊరు.
ఏ సంవత్సరం? ల ఏది టూ మంత్స్ బ్యాకా? ఎప్పుడు?
అవును అవును మేడం, పోయింది డిసెంబర్ లో.
రెండు నెలల క్రితం. ఆ! ఓకే.
అప్పుడు నాకు పోయినాం మాట్లాడుకుని అంతా సరే అయింది అంతా.
హ్మ్.
ఇప్పుడు వచ్చి అక్కడే ఉండమన్నారు, ఇల్లు సరిగ్గా లేదు మేడం ఆడ, అందుకనేసి మూడు నెలల ఇల్లు రెడీ చేసుకుందాము అనేసి ఇక్కడ మా అమ్మ వాళ్ళు మాకు సపరేట్ గా ఇల్లు ఇచ్చిండారు, అక్కడే ఉండాము.
హ్మ్.
కానీ ఇప్పుడు రోజు ఫస్ట్ లో నైట్ లో తెచ్చి పెట్టుకుంటాడు, నైట్ తాగేది. ఆ అమ్మాయి గురించి రాత్రి కూడా అడుగుతాడు మేడం, నీకేం కష్టము అమ్మాయిని తెచ్చి పెట్టుకుందాము.
హ్మ్.
నువ్వు చెప్పినట్లు ఉంటుంది, నేను తాళి కట్టింది భార్య అది.
హ్మ్.
ఏ ఆది తాళి కట్టిన భార్య అయితే నేను ఎవరు, అందరు మనుషులు పెళ్లి చేసుకున్నాను, ఇద్దరు బిడ్డలు అయినారు, నేనేమంటే నువ్వు పెండ్లామే, నువ్వు నువ్వు ఫస్ట్ పెండ్లాము అని ఎంత అంటాడు.
హ్మ్.
నాకేమంటే ఇప్పుడు మేడం నాకు కనిపెట్టేకైతా ఉండలేదు. ఈయన వాళ్ళ దగ్గర మాట్లాడుతా ఉండారా, ఇప్పుడు ఇక్కడ రమ్య అనే అమ్మాయి అంటే వాళ్ళ దగ్గర మాట్లాడుతా ఉండారా, నాకు ఏమి తెలుస్తా ఉండలేదు, ఫోన్ ఎత్తుకోపోతా ఉండలేదు. కానీ వాళ్ళ చిన్న ఆయన వాళ్ళ ఇంటికి పొద్దున్న ఇక్కడి నుంచి పది కిలోమీటర్ మేడం, అక్కడే పనికి పోవాలి, ఆ పక్క కొంచెం ఇంకో రెండు కిలోమీటర్లు.
ఆ!
ఫస్ట్ వాళ్ళ ఇంటికి పోయేసి అలా పనికి పోతాడు, మళ్ళీ సాయంత్రం వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చేసి ఆ పోయేసి మళ్ళీ ఇంటికి వస్తాడు. ఎందుకు పోతావు? అక్కడ ఒకరు చెప్పి ఫోన్ ఉన్నట్లుంది మీ ఆయన దగ్గరే, వాళ్ళ చిన్న ఆయన ఇస్తా ఉన్నట్లున్నాడు, వాళ్ళు తాకట్టు పెట్టుకుంటారు కదా ఫోన్ లో, అట్లేమో తెచ్చి పెట్టుకుంటారు వాళ్ళు, అట్లా ఇది ఏదో ఇచ్చిన్నారు అని చెప్పి నాకు అదొక డౌట్.
హ్మ్.
కానీ వీళ్ళు మాట్లాడేది చూస్తే నాకు ఏమో మళ్ళీ ఏమో చేస్తాడు అనేది నాకు భయం. ఇప్పుడు రెండు సార్లు ఇట్లా అయిపోయింది కదా, ఫస్ట్ తోడుకోపోయేసి ఇప్పుడు చెప్పుకొని చెప్పుకొని మళ్ళీ కొట్టేసి ఊరికి గొడవాడు వెళ్ళిపోయా. ఇప్పుడు మళ్ళా అందుకు ఇంటికి గొడవాడుతూనే ఉన్నాడు.
కాదా?
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.